Hi hello friends, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి పిఎం కిసాన్కి సంబంధించిన రైతుల ఖాతాలో వచ్చేసి రెండు వేల రూపాయలు అయితే జమ కావాల్సి ఉంది. బట్ ఈ రోజున వచ్చేసి మనకైతే ఎలాంటి డబ్బులు అయితే రాదు. సో ఎప్పుడు వస్తుంది, అలాగే మనకి పిఎం కిసాన్ సంబంధించిన అధికారులు వచ్చేసి ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చారు. దాని ప్రకారంగా చేసుకుంటే మాత్రం రైతు ఖాతాలో వచ్చేసి రెండు వేల రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. అలాగే ఈసారి కూడా కొంచెం అమౌంట్ అయితే పెంచారు ఫ్రెండ్స్. ఆ వివరాలు అనేది వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో వీడియో స్టార్ట్ చేసే ముందు నా చిన్న రిక్వెస్ట్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూసి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మెయిన్ టాపిక్లో వచ్చేసి రైతు ఖాతాలో పన్నెండు సార్లు ఇప్పుడు మనకి డబ్బులు వేయడం జరిగింది. పన్నెండు సార్లు సంవత్సరానికి వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే వేయడం జరిగింది. బట్ రెండు వేల ఇరవై మూడులో వచ్చేసి మనకి ఏంటంటే ఎనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి మనకి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన మనకి ఇంకా పూర్తి అప్డేట్ అయితే రాలేదు. ఎనిమిది వేల రూపాయలు అనేది ఈసారి ఇప్పుడు నుంచి వేస్తారా అంటే మనకి ఇప్పుడు వచ్చే పేమెంట్ నుంచి వస్తారా తర్వాత వేస్తారా అదైతే తెలియదు. బట్ మనకి పాత లెక్క ప్రకారం చూసుకుంటే మాత్రం ఈసారి వచ్చేసి రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఆ రెండు వేల రూపాయలు కూడా రావాలనుకుంటే మాత్రం ప్రతి ఒక్క రైతు వచ్చేసి వాళ్ళ ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేయకపోతే మాత్రం వాళ్ళకైతే ఎట్టి పరిస్థితులు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరగదు. ఇది అధికారులు అయితే తెలపడం జరిగింది. సో మీరు స్క్రీన్లు కూడా చూసుకోవచ్చు. అధికారులు అయితే కంపల్సరీ ఈకేవైసీ చేయడం సాధ్యమని చెప్తున్నారు. ఈకేవైసీ లేకపోతే మాత్రం డబ్బులు అయితే రాదు. సో ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఒక వీడియో అయితే చేసిన ఆ వీడియో అయితే చూసి మీరైతే ఈకేవైసీ సింపుల్గా చేసుకోండి. ఈకేవైసీ సంబంధించిన వీడియో అయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి చెక్ చేసుకోండి. అలాగే మనకి పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడు వస్తుందంటే ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీరైతే ఇరవై తొమ్మిదో తారీఖు వరకు వెయిట్ అయితే చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching friends. జై హింద్, జై కిసాన్.